హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇవాళ వీడియో వచ్చేసి మన తెలుగు వారి ugadi pachadi అండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఇక్కడ అన్నీ మన గార్డెన్లోనివి అండి, మన పచ్చళ్ళలో వేసుకునేవి అన్నీ. తెలుగు ప్రజలకు మరో కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. తెలుగు వారి కొత్త సంవత్సరం రోజున ఉగాది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ రోజు తెలిసి తెలియకుండా కొన్ని రకాల తప్పులు అస్సలు చేయకూడదండి. ఉగాది పండుగ రోజును ఏం చేయాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ పచ్చళ్ళలో నేను ఎన్ని రకాలు వేస్తున్నానో శ్రద్ధగా చూడండి. తెలుగు వారికి కొత్త సంవత్సరం పండుగ ఉగాది పండుగ రోజున ప్రారంభం కానుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ చైత్రశుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఈ ఏడాది మార్చి 30న వచ్చింది. ఉగాది పండుగ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని పండితులు చెబుతున్నారు. విష్ణుమూర్తి చేప రూపంలో అవతారం దాల్చి సోముని చంపి వేదాలను రక్షించాడని పండితులు చెబుతున్నారు. శాలివాహనుడు కూడా ఉగాది రోజున పట్టాభిషేకం చేయబడ్డాడు. అసలు ఉగాది రోజున ఏం చేయాలి? ఉగాది పండుగ రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకారం చేయాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శివుడికి రుద్రాభిషేకం, బిల్వార్చ చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవిలను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందగలుగుతారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వు, నాకు అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా చేసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణ ఇవ్వాలి.
ఉగాది నాడు కొత్త గొడుగు కొనడం వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీనితో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్ర కొనేవారు. కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం చాలా మంచిదని అంటారు. ఇంకా ఏమేమి చేయాలంటే, ఉగాది రోజున తైలాభ్యంగన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెబుతుంటారు. ఇంటిని అందంగా మామిడి తోరణాలతో డెకరేట్ చేసి భక్తితో దేవుడిని పూజించుకోవాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేపపూతతో ఉప్పు చేసిన ఉగాది పచ్చడిని తినాలి. ఎండాకాలం నడుస్తుంది కాబట్టి ఈరోజు ఒక కుండను నీళ్లతో నింపి పురోహితుడికి దానం ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయంకు వెళ్ళి పంచాంగం శ్రవణంను భక్తితో వినాలి. ఇంకా ఏమేమి చేయకూడదు అంటే, సూర్యోదయం అయిన తర్వాత అస్సలు నిద్రపోకూడదు, మాంసాహారాన్ని తినకూడదు, మద్యం సేవించకూడదు, పొగ తాగకూడదు, దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం వినుట చేయకూడదు. ఉగాది పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. చిరిగిన మాసిపోయిన దుస్తులు అస్సలు ధరించకూడదండి. ఇలా చేయండి. ఇలా చేస్తే మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, విద్యాబుద్ధులు, సుఖ సంపదలు అన్నీ మీ సొంతం అవుతాయండి. ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. మన తెలుగువారి పండుగ, తెలుగు కొత్త సంవత్సరం పండుగ ఉగాదేనండి. కానీ చాలామంది డిసెంబర్ 31 పాత సంవత్సరం ముగుస్తుంది, జనవరి 1 రోజు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుందని చాలామంది జనవరి 1 రోజే ఇంట్లో పూజలు చేసుకోవడం, గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ మన తెలుగు వారికి అసలైన కొత్త సంవత్సరం ఉగాదేనండి. జనవరి 1 అనేది ఇంగ్లీష్ వాళ్ళ పండుగ. ఉగాది అనేది మన తెలుగువారి కొత్త సంవత్సరం పండుగ. మన తెలుగువారికి జనవరి వద్దు, ఉగాదే ముద్దు. ఈ ఉగాది పండుగని ఉగాది లేదా యుగాది అనే పదాలు సంస్కృతం నుండి వచ్చినవి. యుగ అనగా కాలమని, ఆది అంటే ఆరంభం అని అర్థం. ఈ ఉగాది క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతుంది. నేను ఈ ఉగాది పచ్చడిలో 1 లీటర్ వాటర్ పోసుకున్నానండి. దాంట్లో మామిడికాయ, చింతకాయ, వేప పువ్వు, బెల్లం, ఉప్పు, కారం, సోంపు వేసుకున్నానండి. మేము ఈ ఉగాది పచ్చడిని మోతుకాకు డొప్పలో పోసుకొని తాగుతామండి.
ఇదండి ugadi pachadi tayari vidhanam. అలాగే ఆ రోజున మనం పాటించవలసిన పద్ధతులు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అందరిపై ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన తెలుగు సంవత్సరం ఉగాది పండుగని ఇలాగే జరుపుకుంటూ మన ముందు తరాలకి ఉగాది పండుగ గురించి చెప్తూ ఈ పచ్చడిని తాగిద్దాం. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. జై శ్రీరామ్. మీ organic farming, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. ఏమంటారు? Please support my channel, subscribe my channel.